అమెరికాలోని విస్కాన్సిన్కు చెందిన తిమోతి ఫ్రీడ్కు సరీసృపాలు, విష సర్పాల పట్ల ఆసక్తి ఎక్కువ. ఆయన తన నివాసంలో పదుల సంఖ్యలో పాములు పెంచుతున్నారు. వీటి కాట్ల నుంచి తనను తాను రక్షించుకునే ఉద్దేశంతో స్వల్ప మోతాదుతో పాము విషాన్ని శరీరంలోకి ఎక్కించుకునేవారు. ఆ తర్వాత క్రమక్రమంగా డోసు పెంచారు. అనంతరం నేరుగా పాములతో కాట్లు వేయించుకున్నారు. మొత్తం మీద గడిచిన 18 ఏళ్ల కాలంలో ఆయన 856 సార్లు పాము కాట్లకు గురయ్యారు. వాటి విషాన్ని శరీరంలోకి ఎక్కించుకున్నారు. గుర్రం వంటి బలిష్టమైన జంతువులు కూడా ఒకే కాటుకు బలి తీసుకునే 16 ప్రాణాంతక పాము జాతుల విషాలు కూడా ఇందులో కలిసి ఉన్నాయి. దీని ఫలితంగా తిమోతి ఎలాంటి పాము కరిచినా ఏమీ కాని స్థితికి చేరుకున్నాడు. దీనివల్ల తిమోతి శరీరం యాంటీబాడీలను తయారు చేసింది. ఆయన రక్తం నుంచి సైంటిస్టులు తాజాగా పాము విషానికి విరుగుడు తయారు చేశారు. ఇప్పటిదాకా తయారైన వాటిలోకెల్లా అత్యంత ప్రభావవంతమైన యాంటీ వెనమ్ ఇదేనని చెబుతుండటం విశేషం.